శనగపిండి మురుకులు ఎలా చేయాలో చూడండి. దీనికి కావాల్సింది బియ్యం పిండి, శనగపిండి, కారము
పిండి 3 గ్లాసులు చెప్పు.
కావాలి. దీనికి బియ్యం పిండి 3 గ్లాసులు కావాలి. మూడిటికి ఒక గ్లాసు శనగపిండి వేసుకోవాలి. 3 గ్లాసులు బియ్యం పిండి వేసాము. ఇప్పుడు శనగపిండి ఒక గ్లాస్ వేస్తున్నాము. పుట్నాల పప్పు ఆల్రెడీ మనము మిక్సీకి వేసి పెట్టుకున్నాము. దాన్ని ఒక కాలు గ్లాస్ వరకు వేసుకోవాలి.
ఒక స్పూన్ మిరప్పొడి.
ఒక స్పూన్ మిరప్పొడి వేసుకోవాలి. మీకు రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. నువ్వులు, తెల్ల నువ్వులన్నా లేదు అంటే నల్ల నువ్వులన్నా మీ ఇష్టం, మీ ఆప్షన్ అది. కొద్దిగా వేసుకోవాలి. జీలకర్ర కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా కలిపి ఒక పక్క 2 స్పూన్లు నూనె వేడి చేసుకోవాలి.
గరిటెలు వేసుకోవాలి.
ఒక కొద్దిగా చిన్న గరిటెతో 2 గరిటెలు నూనె వేడి చేసి ఈ పిండిలో కలుపు వేసుకొని చేయి పెట్టద్దండి ఫ్రెండ్స్, వేడిగా ఉంటుంది. కొద్దిగా దానిపైన పిండి వేసుకుంటే కొంచెం వేడి తగ్గాక మనం చేయి పెట్టాలి. ఇప్పుడు చూడండి, గరిటె పెట్టి ఫస్ట్ కలబెట్టి, వేడిగా ఉంటుంది అందువలన బాగా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు కొంచెం చల్లారింది కాబట్టి చేతిలోనే బాగా కలపాలి. ఇలా బాగా ఉంటలాగా వచ్చింది అంటే కరెక్ట్గా ఉందన్నమాట. ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా నీళ్ళు వేసి కలుపుకోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళు వేస్తూ గట్టిగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాదు, మరీ మెత్తగా కాదు. ఇలా బాగా పిసుకుతూ కలపాలి. చూడండి, ఇలా గొట్టంలోకి మురుకులు గొట్టం తీసుకోవాలి. దాంట్లో కొద్దిగా నూనె పూసేసి ఇలా పిండి కలిపిన పిండి ఎత్తుకొని ఆయిల్ ఆల్రెడీ మనం పెట్టాం, వేడైంది, దాంట్లో ఇలా పిండుకోవాలి.
ఇప్పుడు మనం తిప్పేసుకోవాలి. తిప్పేసుకొని రెండు పక్కల ఈవెన్గా కాల్చుకోవాలన్నమాట.
కాలాలి.
కాలింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం తీసేసుకోవాలి. రెండు వైపులా మనము కాలింది తిప్పేసి చూడండి, బాగా కాలింది కాబట్టి ఇలా సౌండ్ వస్తుంది. కాలకుండా ఉంటే సౌండ్ రాదన్నమాట.